అందరికీ నమస్కారం అండి. ముగిసిన ఏపీ కేబినెట్ భేటీ. సో ఉద్యోగుల పీఆర్సీ IRలకు సంబంధించి ఇక 2025లోనే అయితే ప్రతి కేబినెట్ భేటీలో కూడా ఉద్యోగులకు వారి యొక్క పెండింగ్ బకాయిలు అలాగే పీఆర్సీ IRలకు సంబంధించి నిరాశ ఎదురవుతుందండి. తాజాగా ఇప్పుడు జరిగిన ఏపీ కేబినెట్ భేటీలో కూడా ఉద్యోగులకు నిరాశ ఎదురైంది. పీఆర్సీ మరియు IRలకు సంబంధించి ఈ కేబినెట్ భేటీలో ఎటువంటి ప్రకటన కూడా జరగలేదు. సో దీంతో ఉద్యోగులకు ఇక ఈ 2024లో ఇంకా ఎటువంటి ప్రకటనలు కూడా లేవు. అయితే ఈ 2024లో మనకు ఇంకా 12 రోజులు మిగిలి ఉన్నాయి. ఈ డేస్లో లాస్ట్లో మనకి ఖచ్చితంగా పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలు కానీ లేకపోతే IR కానీ ప్రకటిస్తారని చెప్పేసి చాలామంది ప్రభుత్వ ఉద్యోగులు అనుకున్నారు. ఎందుకంటే వచ్చేది క్రిస్మస్, సంక్రాంతి పండుగలు కానుక కాబట్టి పండుగలు కాబట్టి ఉద్యోగులకు ఈ పండుగలు కానుకగా కొన్ని అంశాలు ప్రకటిస్తారేమో అని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు ఎంతో ఆశగా ఎదురు చూశారు. అయితే ప్రజెంట్ ఇప్పుడు జరిగిన కేబినెట్ భేటీలో భాగంగా ఉద్యోగులకి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ కూడా ప్రభుత్వం వెలువరించలేదు. అయితే ఈరోజు కేబినెట్ భేటీలో ఏ అంశాలు జరిగాయి అనే వాటి గురించి అయితే తెలుసుకుందామండి. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసేవారు అందరూ కూడా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముగిసిన ఏపీ కేబినెట్ పలు కీలక నిర్ణయాలకు ఆమోదం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో గురువారం ఉదయం 11 గంటలకు సమావేశమైన కేబినెట్ భేటీ ముగిసింది. ఈ కేబినెట్ పలు కీలక నిర్ణయాలకు ఆమోదం తెలిపింది. రాజధాని అమరావతిలో 24,276 కోట్ల విలువైన పనులకు పాలనాపరమైన అనుమతులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. రాజధాని నిర్మాణానికి హడ్కో ద్వారా 11,000 కోట్ల రుణానికి, KFW ఆర్థిక సంస్థ ద్వారా 5,000 కోట్ల రుణానికి ఆమోదం వ్యక్తం చేసింది. అలాగే మంగళగిరి ఎయిమ్స్కు అదనంగా 10 ఎకరాల భూమి కేటాయించడానికి నిర్ణయం తీసుకున్నారు. ఇంటర్ విద్యార్థులకు పాఠ్యపుస్తకాలకు ఉచితంగా ఇచ్చే అంశం, ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్న భోజనానికి సంబంధించి నిధుల విడుదలపై చర్చ జరిగింది. పోలవరం ప్రాజెక్టు ఎడమ కాలువ పనులకు మళ్లీ టెండర్లు పిలిచే ప్రతిపాదనను, హంద్రీనీవా సుజల స్రవంతి రెండో దశ, పుంగనూరు బ్రాంచ్ కెనాల్ లైనింగ్కు అనుమతిస్తూ నిర్ణయం తీసుకున్నారు. వర్షాకాలంలో భారీ వర్షాలకు నష్టపోయిన 10 జిల్లాల్లోని వరద ప్రభావిత బాధితులకు రుణాల రీషెడ్యూలు, రైతుల రుణాల రీషెడ్యూల్ కోసం స్టాంప్ డ్యూటీ మినహాయించే ప్రతిపాదనపై చర్చ అయితే కొనసాగింది. ధాన్యం కొనుగోలు కోసం మార్క్ఫెడ్ ద్వారా 1000 కోట్ల రుణానికి ఆమోదం వ్యక్తం చేసిన కేబినెట్ 1000 కోట్ల రుణం తీసుకునేందుకు ప్రభుత్వం గ్యారంటీకి ఆమోదం తెలిపింది.